ఏమైంది?
ఒకసారి సరిగా చూడు.
Hi guys.
హా?
Wow.
Wow.
Hi guys. Welcome to channel Himashri World. మా డాడీ పెయింట్ కొనిచ్చారు. చాలా పెద్ద పెయింట్. కానీ చూస్తే
2 వచ్చాయా? ఓకే. వావ్. సరే, నీకు కలర్స్ తెలుసా? తెలీదా?
ఇది white.
White, wow, super.
ఇది
Gold, golden colour.
Gold. ఇది
చెప్పు, నువ్వు చెప్పు, ట్రై చేయి. రెడ్.
రెడ్. ఇదేమో ఇది.
నువ్వు చెప్పు.
నువ్వే.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
అది ఏం కలర్ అనొచ్చు, ఏం కలర్ అనొచ్చో కూడా తెలియదు. పక్కన ఉన్నది నువ్వు చెప్పు. Blue. This one blue.
స్క్లేబ్ ఇది.
అది బ్రౌన్, బ్రౌన్ లేదంటే మెరూన్ కలర్ వస్తుంది.
బ్రౌన్. ఇది ఇది ఇది.
ఇది చెప్పు.
ఇది.
White, white.
White.
Cream, cream.
Cream. Face రాసుకోవాలా ఇది?
కాదు, క్రీమ్ కలర్ అది అంతే, ఫేస్కి రాసుకోమని కాదు.
నోటికి అంటున్నాను. అక్కకి వాళ్ళంటే ఇంకోటి ఉంది, ఇదిగో ఇంకోటి అక్కకి వాళ్ళంటే.
హలో అకల్, ఓ గాడ్, ఇక్కడ ఏం చేస్తున్నావు మరి? ఇక్కడ ఒక ఫ్లవర్ వేస్తావా నువ్వు?
నేను ఒకటి చేస్తా, కలర్ పేపర్ చేస్తా. ఇది ఒక కలర్ పేపర్.
కలర్ పేపర్ చేస్తున్నావా? ఓకే, కలర్ పేపర్ చేస్తుంది మా పాప. హాయ్, ఎవరు ప్రాపర్టీ ప్లస్ ఎవరు హాయ్ పెట్టారు. పల్స్, ప్రాపర్టీ పల్స్ అంట. Hi
Hi.
Ajay Chowdary, hi cutie.
Hi. నాకు ఇట్లా చూడవచ్చు.
ఓహో, లైవ్ చూడడం వచ్చంట మా పాపకి. Hi, hello, hi Ajay Chowdary, hi.
Hi.
Ajay Chowdary మళ్ళీ మళ్ళీ హాయ్.
తీయాలి.
పెయింట్ చేస్తున్నావా?
అమ్మ, నువ్వు ఎందుకమ్మా నవ్వుతున్నావు?
సరే సరే, నవ్వును, నీకు నచ్చింది నువ్వు చేసేయి. Okay, hi guys.
Hi.
లైవ్లో ఉన్న అందరికీ హాయ్.
చాలా కులలా. నువ్వు నవ్వకు.
ఎవరైనా బర్త్డేస్ చేసుకుంటుంటే హ్యాపీ బర్త్డే చెప్పు. లైవ్లో ఉన్న వాళ్ళు
హ్యాపీ బర్త్డే.
బర్త్డే చేసుకుంటున్న ఎవరైనా ఉంటే లైవ్లో hi, happy birthday.
Hi, happy birthday.
Himashri world నుంచి happy birthday.
Himashri నుంచి happy birthday.
Okay,
Birthday, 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 birthday.
thank you so much లైవ్కి వచ్చినందుకు. మీరు కూడా ఇలాంటి పెయింటింగ్స్ ఎప్పుడైనా వేశారా? ఓ కామెంట్ చేయండి. అండ్ మీ ఇంట్లో కిడ్స్ ఉంటే కనుక ఇలాంటివి పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తారో మనందరికీ తెలిసిందే కదా. నీకు ఇష్టమా ఇది?
ఇష్టం.
ఎందుకు ఇష్టం? ఎందుకు ఇష్టం?
ఇష్టం లేదు నాకు.
ఎందుకు ఇష్టం చెప్పు. కలర్స్ చెప్పు నాన్న. ఈ కలర్ ఏంటి చెప్పు. కలర్ చెప్పు.
Black.
Black. Wow, black తర్వాత ఉన్నది?
గ్రీన్.
Wow, green. ఇది green.
Green.
Okay, this one?
Pink.
This one?
Yellow.
Yellow. ఇది?
Yellow.
ఇది White.
White.
Wow, అన్ని కలర్స్ పోయాయి. మరి రెడ్ లేదేంటి ఎక్కడ? Where is red colour? Show me. అది రెడ్డా?
ఇది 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 ఇది.
రెడ్ కలర్ చెప్పు, చూపించు నాకు. Where is red colour? Show me.
ఇదిగో రెడ్.
No no. అయితే ఇంకా వ్యూవర్స్ ఎవరు కూడా ఈ పాప కలర్స్ రావు అని అనుకుంటున్నారంట. రెడ్ పాప చూపించు ఒకసారి.
వైట్.
Wow, good girl. Red colour చెప్పేసావు నువ్వు. So sweet of you. Blue, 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 blue. Show me properly. Where is blue? Blue colour. అరే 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 అరే,
ఇదా?
ఎల్లో.
కిందనా?
ఎల్లో ఇదా? Oh God.
చెప్పు త్వరగా. రెడ్ కలర్ ఎక్కడుంది చూపించు.
ఇదిగోండి హార్ట్.
హార్స్ అందరికీ తెలుసులే, నువ్వు రెడ్ కలర్ చూపించు. Show me red colour.
Pink pink.
అరే అరే రెడ్ చూపించు. Where is red colour?
నాకు
అదా రెడ్, రెడ్ కలర్.
ఇదిగో ఇదిగో.
అరే వైట్ చూపిస్తావేంటి పాపా? రెడ్.
రెడ్
రెడ్ చెప్పు. రెడ్ కలర్ ఎక్కడా?
రెడ్.
ఎక్కడ red? Red colour, red colour, where are you? Show me. This is red colour. Okay okay సరే, బ్లూ చూపించు. Show me blue colour. Blue blue.
ఇలా
Yeah super. And show me yellow. Yellow.
ఇది
ఇప్పుడు బ్లూ అంటే అదే కదవే చూపించావు, ఎల్లో.
ఎల్లో అంటే
అది రెడ్ పాప. ఎల్లో చూపించు. Yellow.
ఇదిగో ఇదిగో
No, yellow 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 colour, yellow colour, where are you?
ఇదిగో ఇదిగో.
Wow super. Yellow colour కూడా చూపించేసావు. అండ్ బ్లాక్ అంటే నీకు వచ్చని నేను అడగాల?
బ్లాక్ అను.
సరే black. Show me black. Wow super.
Green.
And సరే గ్రీన్, గ్రీన్ కలర్ అదా? గ్రీన్ అదా? ఓ గాడ్, గ్రీన్ చెప్పు చెప్పు. Green green green. అరే అరే నీకు నవ్వు వస్తుందా? గ్రీన్ చూపించు, నవ్వు తర్వాత కానీ. అరే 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 సరే సరే గ్రీన్ చూపించు. సరే మా పాపకు తెలీదు. వ్యూవర్స్ మీరు చెప్పండి గ్రీన్ కలర్ ఎక్కడుందో. మా పాపకు తెలియదంట గ్రీన్ కలర్. ఎల్లో చూపిస్తుంది ఇది. చూపించు. అరే
నాకు మాత్రం నవ్వు వస్తుంది. రెడ్ కలరు, రెడ్ కలర్ ఇదిగో.
అదా? అదేనా? మరి పింక్ ఏది?
పింక్
పింక్ కదా. ఓకే. మరి ఇందాక రెడ్ చూపించు.
రెడ్.
అరే
నాకు పడుతున్నా
చూపించు. వైట్ కలర్ అది.
చిట్టి చిట్టి చిట్టి.
సరే, blue colour, blue colour where are you? Show me.
కి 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 కి.
Wow. సరే, orange colour, orange colour where are you? అది gold.
Orange colour ఇక్కడ orange.
Thank you so much like చేసిన అందరికీ.
ఇదిగో మమ్మీ, ఇంకా ఏమలేదమ్మా వీడియో.
అయిపోలేదా? సరే, ఇప్పుడు నువ్వు నాకు గ్రీన్ చూపించు.
చాలాసేపు
Show me parrot green. Parrot green చూపించు పాప.
అంటే
వైట్ కాదు, green show me.
షామీమా
Sit properly, sit properly. Okay.
నువ్వు ఫన్నీగా నాకు నవ్వు తెప్పిమ్మా.
నీకు నవ్వు తెప్పించనా? ఎందుకు?
నాకు కావాలి నవ్వు.
ఎవరో హాయ్ పెట్టారు. మూర్తి రెడ్డి హాయ్.
ఇదిగోండి.
మూర్తి రెడ్డి హాయ్ చెప్పు.
హాయ్, నీ పేరేంటి?
నీ పేరేంటి కాదు, మూర్తి రెడ్డి ఎవరో హాయ్ చెప్పారు, నీకు హాయ్ చెప్పు. Ajay Chowdary hi, thank you so much text చేసినందుకు.
నీ పేరేంటి?
మా పాప కలర్స్ చెప్తుంది, మీరు కూడా నేర్చుకోండి కలర్స్, మళ్ళీ ఫ్రెష్గా నేర్చుకోండి colours. And property pulse hi.
Hi, నీ పేరేంటి?
Ammulu Murthy Reddy అను.
మూర్తి రెడ్డి.
ఏంటి
మూర్తి రెడ్డి.
మూర్తి రెడ్డినా? సరిగా చెప్పు హాయ్.
Hi Reddy.
భలే చెప్పేసా ఉండు, సూపర్. సరే, ఇప్పుడు నేను అడుగుతాను, నువ్వు ఫాస్ట్గా చెప్పాలి. Okay?
1 2 3 4 5 6 7 8 9 10 11 12.
No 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 no, I will ask. అక్కడ అది కూడా ఇక్కడ పెట్టు.
1 2 3 4 5 6 7 8 9 10.
అరే ఇలా కాదు, ఇలా. ఓకే, హాయ్. ఇలా పెట్టు. Okay, blue blue colour show me.
1 2 3 4 5 6 7 8 9 10 11.
A blue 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 no. అరే అరే సరే చూడు, blue show me, blue colour.
1 2 3
అరే బ్లూ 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 ఫాస్ట్గా చూపించాలి. బ్లూ.
1 2 3 4 5 6
నో పాపా, not like that, please. Blue.
1 2 3 4 5 6 7 8 9 10
అయితే నేను అడగను, నేను అడగను, నువ్వు నేను అడుగు.
1 2
నేను అడుగుతాను, నేను చూపించు. బ్లూ. బ్లూ. అయ్యో! బ్లూ. ఓకే. రెడ్.
మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే.
ఓకే.
మా డాడీ ఫోన్లో కూడా,
హ్మ్.
మా డాడీ ఫోన్లో నీకు ఫోన్ వచ్చింది కదా.
సరే.
మమ్మీ, నీకు ఫోన్ వచ్చింది కదా, అప్పుడు డాడీ ఫోన్లో కూడా నీ ఫోనే వచ్చింది.
హ్మ్. ఓకే. సరే, నేను కలర్స్ అడుగుతాను. నువ్వు నాకు ఫాస్ట్‌గా చెప్పాలి. అది కూడా ఇచ్చేయి పాప. నేను అడిగేస్తాను. ఇక్కడ పెట్టు. అది కూడా. నో నాన్న. అక్కడ ఇవ్వు. Colours. Hey! Hi guys. Okay. ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. No, no, no. Please. Please keep here. నేను అడిగిన తర్వాత నువ్వు చెప్తే నేను నీకు చాక్లెట్ ఇస్తాను. ఫాస్ట్‌గా చెప్తే కలర్స్. ఓకే. త్వరగా చెప్తే నేను నీకు ఇస్తాను.
ఏది?
నమ్మకం లేదు దొరా అన్నట్లున్నావు. ఇక్కడ పెట్టు, నేను చూపిస్తాను. నేను అడుగుతాను, నువ్వు చెప్పాలి. ఓకే. అక్కడ కూడా, అది కూడా ఇక్కడ పెట్టు. ఓకే. సూపర్. ఇప్పుడు నేను అడిగేస్తున్నాను. Blue. Don't get confuse. నువ్వు జస్ట్ ఇక్కడ చూపించాలి నాకు ఫాస్ట్‌గా. ఓకే. అలా కాదు, అలా కాదు, అలా కాదు. ఇలా పెడతాను, నువ్వు చూపించు. ఓకే. ఓకే.
ఎట్లా మమ్మీ ఏది?
ఇప్పుడు నువ్వు నాకు చూపించు.
మమ్మీ, ఏదమ్మా?
ఇలా పెడదాం. నీకు వీళ్ళకి అందరికీ తెలుస్తుంది, చూపిస్తా అందరికి. ఓకే.
మమ్మీ, మమ్మీ, ఏది?
ఓకే. Red, red.
ఏది?
రెడ్ చూపించు త్వరగా. Red. Show me red. Red. No, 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 no. సరిగా చూసి చెప్పు.
ఇది
అలా కాదు. రెడ్. సరిగా చూడు నాన్న, నీకు తెలుసది. రెడ్. ఇది తల్లి రెడ్. మర్చిపోయావా? సరే, పింక్, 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 పింక్.
నెత్తను మళ్ళీ.
సరే, రెడ్. పింక్. పింక్.
రెడ్ తిరుగు.
సరే సరే, రెడ్. ఓకే.
Red, red.
ఓహో, okay. Pink, pink, pink.
Pink.
Okay. White.
White.
White, white. Wow, super. Yellow.
Hello.
Yellow. No, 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 no.
No.
Yellow. Yellow.
ఏదమ్మా?
Yellow నానా.
ఇదిగో.
వావ్, ఎల్లో చెప్పేసావు. And green.
Pink.
Yes, green.
Green, green.
And white. Green, 2 greens ఉన్నాయి. వైట్.
White.
Wow! Claps, నా చిన్న పాపకి క్లాప్స్ అమ్మ, బాగా చెప్పింది కదా. బ్లూ.
బ్లాక్ మర్చిపోయావా?
సరే, black, black. Okay, blue.
First black.
Black, black. Okay, blue. Show me blue colour, blue.
ఓ ఎట్లా ఉందో.
Okay, ఏ చూపించు, బ్లాక్ ఎలా ఉంది చూద్దాం. బ్లాక్
బ్లాక్
ఇలా ఉందా black? Okay, close. And blue, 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 blue.
నాకు
Gold అది, బ్లూ నేను అడుగుతున్నా. త్వరగా blue colour, blue colour, blue colour, where are you? Here I am, here I am, how do you do? Blue colour, blue colour, where are you? Here I am, here I am, how do you do? Orange colour, orange colour, where are you? Here I am, here I am, how do you do? ఓహో, కోడి పిల్ల.
స్వీటీ బాస్కెట్ ఉంది.
కోడి, చిన్న కోడి పిల్ల పెంచుకుంటుంది మా పాప. ఆ కోడి పిల్లే ఇదన్నమాట. సరే, లాస్ట్ అండ్ ఫైనల్ కలర్స్ చెప్పామా. Murthy Reddy hi, thank you so much. Text చేసిన అందరికీ thank you so much. Live చూస్తున్న అందరికీ thank you so much. Please like, share and subscribe. And colours ఫాస్ట్గా ఇప్పుడు కలర్స్ చెప్పేసి ఇంకా అయిపోతుంది లైవ్.
Bye bye.
Bye bye. ఈ కోడిపిల్ల చూపించు, ఏం పేరు ఈ కోడిపిల్ల పేరు?
ఈ పేరు ఈ పేరు ఈ పేరు స్వీటీ.
ఈ పేరు స్వీటీ.
నా చిట్టి పేరు అక్కడ ఉంది ఒక కోడి పిల్ల, దాని పేరు చిట్టి.
చిట్టి.
ఇంకా స్వీటీ గారు.
స్వీటీ కూడా. Okay, done, super. ఓకేనా? మరి వాటికి అన్నం పెడుతున్నావా నువ్వు? స్వీటీకి చిట్టీకి అన్నం పెట్టావా? దానికి కోడి పిల్లకి
స్వీటీ స్వీటీ
అన్నం పెట్టావా? ఏం పెట్టావు దానికి ఇప్పుడు? కోడి, కోడి పిల్ల, కోడి పిల్ల.
కొడుకు
సరే బాయ్ చెప్పేసేళ్ళు.
mummy bye bye
సరే బాయ్ చెప్పేసేళ్ళు. Have a nice day, have a nice day.
bye. నేను చూస్తున్నాను గైస్ బుద్ధి.
ఓకే, నువ్వు have a nice day చెప్పు. బాయ్ చెప్పు మరి సరిగా, కంటి దగ్గర పెట్టుకోవద్దా కోడిపిల్ల.
బాయ్ bye bye.
Bye bye.
ఇంకా తీస్తున్నావు?
<laughs> సరే, ఎవరో కొత్తగా హాయ్ పెట్టారమ్మా, అందుకే చూశాను. Thank you so much. Live వచ్చిన వాళ్ళకి thank you. Like చేసిన 5 మెంబర్స్ ఉంటే 5 మెంబర్స్ లైక్ చేశారు. ఇందాక చాలా మంది లైక్ చేసినందుకు thank you.
Cute cute cute.
మీకు కూడా పెట్స్ ఉంటే చక్కగా పెంచుకోండి. చిన్నపిల్లలకి పెట్స్ చాలా ఇష్టం. నీకు ఇష్టమా అమ్మా? సరే, ఈరోజు వదిలేసేద్దామా బయట అది?
ఆహా.
ఎందుకు ఇంకా అది చాలా పెంచుకున్నావు కదా ఇన్ని డేస్, ఇంకా చాలు, ఇచ్చేద్దాం కింద వాచ్మెన్కి ఇచ్చేద్దామా?
ఆహా, వద్దమ్మా.
వద్దా? నువ్వు పెంచుకుంటావా? మరి దానికి ఎవరు పెడతారు అన్నీ? దాన్ని పెంచాలి కదా, నువ్వే పెంచుకుంటావా?
నేను నేను తెచ్చుకుంటా.
ఏది చూపించు చూస్తా నేను. ఈరోజు వదిలేసి వస్తా మీ కోడి పిల్లను మేము, ప్లీజ్.
వద్దు. ఆహా.
వదిలేద్దామమ్మా.
ఆహా, వద్దమ్మా.
ఎందుకు వద్దమ్మా?
మమ్మీ వదిలేస్తే ఏం పట్టుకోవడానికి లేదు కదా నాకు. నాకు నాకు పట్టుకోవడానికి కావాలి క్యాట్ కానీ, కోడి పిల్లలు కానీ, బన్నీ కానీ కావాలి.
బన్నీ అయినా కావాలా? సరే, ఓకే ఓకే.
ఎప్పుడు పడుకుంటావో తెలియదు కదా నాకు.
అందుకే దీన్ని ఉంచుకుంటావా కోడి? సరే,
బన్నీ కొనుక్కుంటే పద అంటే.
అక్క కోడి ఇచ్చేద్దామా మరి? అక్క కోడి.
వద్దు. నా కోడి దొరకతుంది. నా కోడి అక్క కోడి అదేమో. నెక్స్ట్ కాదు కాదు కాదు, ఇది ఇది.
స్వీటీనా దాని పేరు?
ఇందాక పడుకుంటాను గైస్.
ఈ కోడి పేరు స్వీటీ.
జంపాలకి జంపాలకి.
ఓకే, స్వీటీని బబ్బో పెట్టు ఇంకా. ఓకే,
ఏ పడుకో.
పడుకో. Bye bye.
పడుకో.
Okay, bye bye.
చూడండి గైస్, ఎంత పడుకుందో కప్పలాగా.
<laughs> కోడి పిల్లలాగా. హాయ్ హాయ్. ఈ కోడిని తీసుకొచ్చి దీన్ని జీవహింస పెట్టినట్లుగా చేసేసావు వీటిలో. ఇచ్చేసి ఇంకా కోడిని బయట ఇచ్చేద్దాం, కోడి వాచ్మెన్కి ఇచ్చేద్దాం కోడి.
వద్దు.
హాయ్, ఇంక ఇచ్చేద్దాం కోడి వాచ్మెన్కి రోజు ఇచ్చేద్దామమ్మా, ఇచ్చేయచ్చులే, పాపం కదా అది.
వద్దు. వద్దమ్మా.
ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోద్ది అది, ఇప్పుడు ఇంకా కుదరదు, వదిలే ఇంకా దాన్ని.
కావాలమ్మా కోడి పిల్లలు.
కోడి పిల్ల కావాలా? నీదా? ఏది ఒకసారి నేను చూస్తా. అయ్యో, దగ్గరికి పెట్టుకోకు కళ్ళ దగ్గర. బాయ్ చెప్పేసి.
డాన్స్ చేయమ్మా, డాన్స్ చేయి.